హాయ్ అండి. సమ్మర్లో ఎండ ప్రభావం వల్ల స్కిన్ బాగా ట్యాన్ అయిపోయి జిడ్డుగా అయిపోయి డ్యామేజ్ అయిపోతుంది కదా. అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్త అనేది తీసుకోవాలి. కొంచెం కేర్ తీసుకున్నామంటే మన స్కిన్ని మనమే గ్లోగా చాలా ఈజీగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసం ఫస్ట్ మనం సన్ స్క్రీన్ అనేది చాలా ఇంపార్టెంట్. స్కిన్కి గ్లో రావడమే కాదు, ఎండ వల్ల ఎండ ప్రభావం అనేది స్కిన్ మీద పడకుండా కాపాడుతుంది. ఇందుకోసం మనం సన్ స్క్రీన్ని మన స్కిన్కి సూటబుల్ అయ్యే సన్ స్క్రీన్ని వాడుకోవాలి.
నేను.
నేనైతే ఈ సన్ స్క్రీన్ని వాడుతుంటానండి. అదే డాట్ అండ్ కీ వారి water melon cooling sun screen అనమాట. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ప్లస్. ఇది ఎస్పీఎఫ్ అనేది ఈ ఎస్పీఎఫ్ అనేది థర్టీ టు ఫిఫ్టీ అలా ఉండేది సెలెక్ట్ చేసుకోవాలండి. అందులో డాట్ అండ్ కీ వారిది ఈ water melon cooling sun screen చాలా బాగుంది. స్కిన్కి మంచి గ్లోయింగ్ ఉంది, తొందరగా స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. ఇది క్రీమీ టెక్స్చర్తో వస్తుందన్నమాట. చాలా బాగుంది, నేనైతే యూస్ చేస్తున్నాను. బయటికి ఎక్కడికి వెళ్ళాలనుకున్నా సరే ఫస్ట్ మనం సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవాలి. అది కూడా ఫేస్ ఒకటే కాదు, ఫేసు విత్ నెక్ కూడా అప్లై చేసుకోవాలి. అంటే బయటకు కనిపించే పార్ట్ అంతా మన బాడీ పార్ట్కి అప్లై చేసుకోవాలి. అందువల్ల ఏంటంటే స్కిన్ ఎండ ప్రభావం వల్ల స్కిన్ బయటికి వెళ్ళినా ఎలాంటి ట్యాన్ అయిపోదు, తర్వాత ఎలాంటి డ్యామేజ్ అవ్వదన్నమాట. చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుందండి. సన్ స్క్రీన్ అనేది సమ్మర్లోనే కాదండి, వింటర్లో కూడా మనం అప్లై రాసుకోవడం వల్ల మన స్కిన్ని బాగా కాపాడుతుంది. ఈ వీడియో ఏ ప్రమోషన్స్ కోసం చేసింది కాదు, నేను యూస్ చేస్తున్నాను కనుక మీకు చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.